శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని న్యూ కాలనీలో 53 ఏళ్ల వివాహిత పూజారి కళావతి దారుణ హత్యకు గురయ్యారు. శనివారం మధ్యాహ్నం 2:30 గంటలకు తన స్వగ్రామం పొందూరు మండలం మొదలవలస నుంచి శ్రీకాకుళం నగరానికి తన వస్త్రాలు తెచ్చుకుంటానని స్కూటీపై వచ్చిన ఆమె రోజు గడిచినా ఇంటికి వెళ్లకపోవటం జరిగింది. ఆదివారం రాత్రి న్యూకాలనీ ఎక్స్చేంజ్ కార్యాలయం సమీపంలోని బిల్డింగ్ రూం బాత్రూంలో విగతజీవిగా పడి ఉండటం స్థానికంగా సంచలనం రేపింది. ఇదిలా ఉండగా కళావతిని కేవలం 500 రూపాయల కోసం దారుణంగా హత్య చేసింది ఆ వ్యక్తి. బాత్రూంలో శవాన్ని పెట్టుకుని బెడ్రూంలో రొమాన్స్ చేసిన ఆ కిరాతకుడు కేవలం 500 రూపాయల కోసమే కళావతిని హత్య చేసినట్టు ఒప్పుకోవడం జరిగిందని పోలీసులు తెలపడం జరిగింది. హత్యకు ముందు ఆ వ్యక్తి దగ్గరకు కళావతి రెండు మూడు సార్లు రావటం కూడా జరిగిందని పోలీసులు తెలిపారు. నాకు కళావతికి కొన్ని రోజులుగా సంబంధం ఉంది అని నిందితుడు పోలీసులకు తెలపడం జరిగింది. ఇంత దారుణంగా హత్య చేయటం వెనుక అసలు నిజాలు వెల్లడించిన పోలీసులు కళావతిని ఆ వ్యక్తి చంపటం అక్రమ సంబంధమేనా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ జరపటం జరిగింది.
103(1) and 305 BNS కింద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిపై విచారిస్తే ఇది మన పోస్ట్ మార్టం చేస్తే స్మోదరింగ్ అంటే స్మోదరింగ్ అండ్ స్ట్రాంగులేషన్తో ఈవిడని చంపినట్టుగా తెలిసింది. ఈవిడ పేరు పూజారి కళావతి. ఈవిడని చంపడం జరిగింది. దీని మీద మనం టెక్నికల్ ఎవిడెన్స్ అండ్ అదర్ ఎవిడెన్స్లన్నీ కూడా కలెక్ట్ చేసిన తర్వాత ఏ శరత్ కుమార్ అని ఆయన ముద్దాయిగా ఐడెంటిఫై అయ్యాడు. ఐడెంటిఫై ఈయన ఏంటంటే ఈ కొంచెం తాగుడుకు అలవాటు పడి అన్మ్యారీడ్ ఈయన. ఈవిడతో అంతకుముందు పరిచయం ఉంది. పరిచయం ఉన్న తర్వాత ఆ పర్టికులర్ ఆ 18thని ఈవిడికి కాల్ చేసి అక్కడికి ఆయన ఉండే ప్రాంతానికి ఈవిడిని పిలవడం జరిగింది. సమ్ ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత వాళ్ళిద్దరికి కొంత డిస్కషన్ అయిన తర్వాత ఏదో గొడవ జరిగింది. ఆ గొడవలోని ఆవిడని వెంటనే ఒక వైర్కి ఇలా మెడకి ఉరేసి తలగే స్మోదరింగ్ అంటే తలదిండుతో ఆవిడకి ముక్కు అన్నీ మూసేసి ఆవిడని చంపడం జరిగింది. అలాగా ఈ మర్డర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆవిడ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడాను ఈయన ఈ gold items and cell phone ఇవన్నీ కూడాను ఈయన పట్టుకుని వెళ్ళిపోయాడు. ఈయన కంప్లైంట్ వచ్చిన తర్వాత మన టౌన్ డిఎస్పి గారు వివేకానంద, అలాగే 2 టౌన్ ఇన్స్పెక్టర్ ఈశ్వరరావు వాళ్ళ స్టాఫ్ అంతా కూడా దీని మీద కంటిన్యూస్గా వర్కౌట్ చేసి ముద్దాయిని ఐడెంటిఫై చేసి అలాగే ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది.
తర్వాత ఎప్పుడైతే చనిపోయిందని తెలిసిందో ఇమీడియట్గా ఆమె తీసుకుని ఆ బాత్రూంలో కుక్కేసి ఆ డోర్ లాక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయడం జరిగింది.
తర్వాత మీరు అడిగినట్టుగా వేరే అమ్మాయి ఆ టైంలో అక్కడ రావడం అనేది జరగలేదు. There is a clear technical CC footage evidence ఉంది. ఎవరు ఏ టైంలోకి ఎంటర్ అయ్యారు, ఎవరు ఏ టైంలో లోపల నుంచి బయటకు వచ్చారు అన్నది ఆ రోజు మొత్తం సీసీ ఫుటేజ్ అంతా కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఎవరు ఎన్ని గంటలకి ఎన్ని సెకండ్లకి లోపల ఎంటర్ అయ్యారు ప్రతిదీ కూడా టైం లైన్ అనేది కూడా టెక్నికల్గా దర్యాప్తులో మేము వశపరచుకోవడం జరిగింది. 1,65,000 వర్తుంటుంది. గాజులు, ఉంగరాలు, చైను, చెవిదిద్దులు అన్నీ కలిపాయి. అంటే మనకి వీళ్ళిద్దరికీ గత 1 ఇయర్ నుంచి పరిచయం ఉంది. ఎవరైతే శరత్ కుమార్ అన్న అతనికి ఈ యొక్క కళావతి, పూజారి కళావతి అనే ఆమెకి ఒక 1 ఇయర్గా పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ ఒక సత్సంగంలో పరిచయం అయ్యారు. ఇతను ఒక సైకలాజికల్గా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉన్న అతను వ్యక్తి, బాగా డ్రంక్ అండ్ బౌల్, విపరీతంగా తాగుతాడు. ఇతనికి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో కూడా పరిచయాలు ఉన్నాయి. ఈమెతో కూడా అలాగే పరిచయం ఉంది. ఈమె ఇతని రూమ్కి ఒక 4-5 టైమ్స్ వచ్చినట్టుగా ఆధారాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఒక రూమ్లో ఎందుకున్నారు అన్నది మీకు పరిచయాల మీద వచ్చారు.
పరిచయం ఉన్న
అవన్నీ కూడా వాళ్ళిద్దరికీ ఒక సంబంధం ఉందన్నది అతను చెప్పిన కన్ఫెషన్లో చెప్పిన విషయం ఏంటంటే అతను ఆమెతో అతనికి పరిచయం ఉంది అని చెప్పాడు.